ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రంపై బీఆర్ఎస్ కి జవాబు లేదని, వారి శ్వేతపత్రాన్ని ప్రజలు నమ్మరన్నారు మంత్రి శ్రీధర్ బాబు. సింగరేణి ఎన్నికల్లోనూ ఆరు గ్యారంటీలతో కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘం ఐఎన్టీయూసీ ఘన విజయం సాధిస్తుందంటున్న మంత్రి శ్రీధర్ బాబుతో T V nine correspondent Naresh face to face.
ఆదిలాబాద్లో తొలిసారిగా పర్యటించారు శ్రీధర్ బాబు, మంత్రి శ్రీధర్ బాబు. ఇది శ్వేతపత్రంలో అన్ని తప్పుల తడకగా ఉన్నాయని చెప్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా చెప్పింది తప్పుల తడకగా భావించవచ్చా?
ఎన్ని వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చిండ్రు, ఎన్ని లక్షల కోట్లు అప్పు అయింది మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రాష్ట్ర ప్రజలపై ప్రతి ఒక్క పౌరుడిపై ఏడు లక్షల రూపాయల వరకు అప్పున్నది అని స్పష్టంగా మేము ఈరోజు మొత్తం సమయం ఇచ్చి అక్కడైనా ఏదైనా తప్పు తడకలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన శ్వేతపత్రంలో చెప్తే మీరు మాట్లాడండి, సలహా ఇవ్వండి, సూచనలు ఇవ్వండి, అసెంబ్లీ సాక్షిగా వారిని కోరినాం. అక్కడేం మాట్లాడలేరు, అక్కడ మాట్లాడటానికి ఏం లేదు. బయటకు వచ్చి శ్వేతపత్రాలను రిలీజ్ చేస్తే ప్రజలు ఎవరు నమ్మరు. తొమ్మిదో తారీఖు నుంచే మేము ఇచ్చిన హామీలు ప్రజల ముందట ఉంచి అమల్లోకి పెడతా ఉన్నాం. ఆర్థిక క్రమశిక్షణ తీసుకొచ్చి ఆరు గ్యారంటీలు అమలు చేసే బాధ్యత మా పైన ఉంది. ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఆరు గ్యారంటీలను అమల్లోకి తీసుకొస్తాం. మేము ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటాం. రేషన్ కార్డుకు సంబంధించి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు దాని పరంగా కూడా దరఖాస్తు తీసుకొని పూర్తి స్థాయిలో అర్హులైన నిరుపేదలకు తెల్ల రేషన్ కార్డు ఇస్తాం.
రేపు జరగబోయే సింగరేణి ఎన్నికల్లో మీ అనుబంధ సంస్థ ఐఎన్టీయూసీ ఏ విధమైన విజయాన్ని సాధిస్తుంది? అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
తొమ్మిది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం వారి అనుబంధ సంస్థ అయిన టీజీబీకేఎస్ పూర్తి స్థాయిలో తెలంగాణకు సంబంధించిన సింగరేణి కార్మికులకు అన్యాయం చేసింది. ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేదు. అనేక వాగ్దానాలు చేసిండ్రు ముఖ్యమంత్రి గారితో సహా. ఈరోజు వారు నిలబెట్టుకోలేకపోయినరు. ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థను కాపాడతాం. సింగరేణి సంస్థను ఎట్టి పరిస్థితిలో అక్కడ బీజేపీ ఇటు టీఆర్ఎస్ ప్రైవేటీకరణ చేయాలని ప్రయత్నం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒకటే సిద్ధాంతం, ప్రైవేటీకరణ చేయబోదు, ప్రభుత్వ రంగ సంస్థనే ముందుకెళ్తుంది, కొత్త బొగ్గు గనులను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది, ఉపాధి పెంచే ప్రయత్నం చేస్తుంది, డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విషయంలో కొనసాగిస్తూ పారదర్శకంగా ఈరోజు సోదరుడు ఎవరైతే మెడికల్ ఇన్వాలిడేషన్ కింద రిటైర్మెంట్ అయితే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వారి పిల్లలని మరి ఉద్యోగాలను తీసుకొచ్చే కార్యక్రమం ఒక ట్రాన్స్పరెంట్గా, అకౌంటబుల్గా, కరప్షన్ లేకుండా మరి మా యూనియన్ ఐఎన్టీయూసీ అనుబంధ సంస్థ మాది, వారిని ముందుకు పెట్టి ఈరోజు ప్రభుత్వమే పర్యవేక్షణ దూరం నుంచి చేస్తూ ఏ ఒక్క కార్మిక సోదరుడికి ఇబ్బంది రాకుండా ఉండే ప్రయత్నం చేస్తాం. ఈరోజు మొత్తం కార్మిక సోదరులందరూ కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయిన మరి ఐఎన్టీయూసీ గడియారం గుర్తుకు ఎదురు చేస్తారని నమ్మకం ఉంది.
ఇది మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్నది. ఓవరాల్ గా సింగరేణి కార్మిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో సింగరేణి కార్మిక ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో సింగరేణి కార్మిక ఎన్నికల్లో సత్తా చాటుతాం, సింగరేణి కార్మిక ఎన్నికల్లో ట్రేడ్ యూనియన్కు స్వేచ్ఛనిస్తాం, రాజకీయ జోక్యాన్ని తగ్గిస్తాం, ఐఎన్టీయూసీ ఆ విధమైన నిర్ణయాలతో ముందుకు వెళ్తుందంటూ కూడా శ్రీ మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, టీవీ నైన్, ఆదిలాబాద్.